హలో ఒక్క నిమిషం సైడ్ కాపుతున్నాను ఒక్క నిమిషం ఓకే ఓకే ఒక్క నిమిషం చెప్పండి సార్ హలో హలో సార్ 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 నమస్తే రండి నమస్తే నమస్తే సార్ మొన్న మాకు షుగర్ టాబ్లెట్ ఇచ్చారు కదా పెద్దమ్మకు సార్ సార్ ఓకే ఎట్లా పని ఏంటి అవి కాదు ఏం టాబ్లెట్లు అవి రేమన్నా పొరపాటు జరిగిందా సార్ అట్లా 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 కాదు సార్ అసలుకి నాకు నేను ఒక పది స్టాక్ తిరిగి కూడా నేను మా చిట్ మందిని అడిగిన ఎప్పుడు కూడా నాకు అలాంటి అసలు అంటే చెప్పే తగ్గు లేకుంటే సపరేట్ కాదు వేసినంత ఇవే జరిగింది మన ప్రొడక్ట్ మీరు ఏవైతే ఇచ్చిరో అవి వేసినాక ఎంత బాగుందంటే ఇప్పుడు మూడు రోజుల నుంచి ఆమె ఆపక్ష పడతలేదు బయట మళ్ళా అంతకుముందు అరికాయల మొత్తము గుట్టలు పెట్టి తగ్గు అని తగ్గించేది మా పెద్దమ్మ దానికి కొంచెం అది తీసుకునేది పది రోజులకి ఒకసారి అసలు ఎన్ని ఉంటే ఇది ఎంత మెరకల్ జరిగిందంటే అసలు ఆ ప్రొడక్ట్ ఏదో నాకు ఇవ్వండి ఇంకా మాకు చాలా మంది తెలిసామని అన్నారు నేను మార్కెటింగ్ అనే చేసుకుని చేస్తాను ఎంత అంటే అంత మెరకల్ జరిగింది మంట వచ్చేదని చెప్పింది ఆమె మంటలో పడి మంటల్లో కాదు ఆమె తడిపుట లేదు రోజు ఆహా తడిగుడ్డలతో అన్నమాట ఆ రోజు తడిగుడ్డ తోడు ఊడుచుడు అవస్తవుడు మంటల మానుడు అరికాళ్ళు అంత పీకినట్టు మంటల మానుడు ఏదో ఎంత కోసేలా పోసేది ఎప్పుడైతే మీ ప్రోడక్ట్ వాడు స్టార్ట్ చేసిదో అస్సలు ఒక మెరకిల్ అనుకోండి ఒక అద్భుతం అనుకోండి సార్ నిజంగా చెప్తున్నా అసలు మీరు దాన్ని ఇంకా బయట తీసుకపోతే మాత్రం ఇల్లు సక్సెస్ అవుతారు ఓకే ఓకే డాడీ గారికి షేర్ నేను నాకు మీరు ఎంత నేను మీకు ఎప్పటి నుంచో రికార్డ్ చేస్తున్నా చేయండి మీరు డాడీ గారికి చెప్తారా ఇంక ఎవ్వరు చెప్పినా ఎంత పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్ కూడా అసలు మేము ఎక్కడెక్కడ నాకు తెలిసిన మా బావ గారు కూడా ఆయన డాక్టరే ఆయన కొట్టి రాసినా కూడా ఏదో ఒక వారం రోజులు దక్కేది సపోయి వారం రోజులు మీ ప్రోడక్ట్ ఇచ్చినాక ఆమె ఇప్పుడు ఇచ్చే మూడు రోజులు ఇప్పుడు టాబ్లెట్స్ కూడా ఏం లేదు వాడతలేదు ఓ మెరాకే అసలు ఇన్సులిన్ తీసుకునేది ఆమె అసలు అసలు ప్రతి రోజులకు పది రోజులకు ఒకసారి ఇన్సులిన్ తీసుకునేది అసలు ఒక్క రోజు కూడా తడిగుట లేదు తడిగుట లేదు ఉండబోయేది కాళ్ళకు తడిగుట పెట్టుకుని అవస్థ ఎలా పోసేది ఇవి ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అబ్బాబాబాబా ఏమై రకాలండి ఇది అంతా మీరు మార్కెటింగ్ చేసి సార్ మొత్తం అంటే మొత్తం బాగా బిజిట్ అవుతుంది సూపర్ అంటే సూపర్ సక్సెస్ అవుతారు మీరు నేను ఇంకొకరు కూడా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళని తీసుకోవడం బంద్ చేసి టాబ్లెట్ కూడా వేసుకోవడం లేదా టాబ్లెట్ ఇప్పుడు మూడు రోజులు ఇప్పుడు మూడు రోజుల నుంచి టాబ్లెట్లు కూడా బంద్ అయినాయి అనకు టాబ్లెట్లు కూడా అవసరం లేదు అంటుంది ఇప్పుడు ఓ అయితే రేపు వచ్చి కలుస్తాను నేను డైరెక్ట్ ఇంటర్వ్యూ తీసుకుంటాను మీరు రండి మీరు రండి సార్ మీకు రండి ఇంకా మీకు చాలా అసలు మీరు చాలా విషయాలు చెప్పాలి మీకు ఒకసారి వచ్చి చూస్తే తెలుపు పేజెంట్ ఎట్లా అనేది ఓ థ్యాంక్స్ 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 నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను సార్ ఖచ్చితంగా మీరు ఇది మార్కెటింగ్ చేసి ఇంకా మస్తు అవుతుంది నాకు ఇంకొకరు కూడా ఉన్నారు సార్ వాళ్ళకు కూడా కావాలి మన ప్రోడక్ట్ నేను వాళ్ళకి ఒకసారి నేను మాట్లాడితే పంపిస్తాను ఓకేనా ఓకే ఓకే థ్యాంక్ యూ మీ నెంబర్ ఇస్తా వాళ్ళకు సార్ సార్ మీ నెంబర్ ఇస్తే ఏమని కూకండి మళ్ళీ మీకు కాల్ చేస్తారు ఆ పర్లేదు ఏ కాల్ అయినా మీకు ఓకే అదే సార్ మళ్ళీ మీకు కాల్ చేస్తారు నా పేరు ఇస్తారు అని చెప్తే మీరు దాన్ని చేయండి సరేనా ఓకే ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ కొంచెం ఏమని కూకండి ఓకే ఓకే పర్లేదు థ్యాంక్ యూ ఓకే సార్ మీకు థ్యాంక్ చెప్పాలి ఫస్ట్ మా ప్రోడక్ట్ గురించి అయిపోయినా ఈ మా దేవుని కాదుకున్నారు నేనే మీకు చెప్పాలండి ఎందుకంటే ఆ అవస్థ అసలు ఎంత చూడలేకపోయినా మాకు తెలుసు ఓకే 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 అక్కడ ఉన్న గ్రీన్ బాటిల్ ఉంది కదా చిన్న బాటిల్ కాకుండా ఆ డైబో డైబోవెలస్ అనేది ఉదయం భోజనానికి ముందు ఒక అరగంట పాగంట ముందు ఆ పాయినున్న కప్పులో సగానికి వేసుకోవాలి ఏ నీళ్ళు కానీ ఏమీ కలపవసరం లేదు చాలా తాగడానికి కూడా ఇష్టపడుతుంది ఇంకో గ్లాస్ తాగితే బాగుంది అనిపిస్తుంది అంటే ఇంకో కప్పు తాగిస్తే బాగుంది అనిపిస్తుంది అంత చక్కగా ఉంటుంది అది ఆ పైన కప్పులో సగం భోజనానికి ముందు మళ్ళీ సాయంత్రం భోజనానికి ఒక అరగంట ముందు మళ్ళీ సగం తాగాలి మరి ఎక్కువగా ఉన్నదైతే కొంచెం ఎక్కువ పెంచవచ్చు కానీ పర్లేదు మామూలుగా వేసినా పర్లేదు దాన్ని అలా వాడాలి ఇంకా రెండోది ఆయుష్ కానీ ఇది టాబ్లెట్స్ ఉంటాయి ఈ టాబ్లెట్స్ని భోజనం అయిపోయిన తర్వాత ఒక టాబ్లెట్ మళ్ళీ సాయంత్రం భోజనం అయిన తర్వాత ఒక టాబ్లెట్ అంతే ఇలా వేస్తే చాలు మీరు రోజు ఉన్నట్టే స్వీట్ తక్కువ తిని అలాగే ఉండండి వెల్ తగ్గిపోద్ది సెట్ అయిపోద్ది ఇది నేను కొంతమంది వాడాను ఒక నేను పది మంది వాడు ఉంటాను అవన్నీ కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి ఇలా ఇందులో ఎన్నో ఐటమ్స్ నేను వాడాను ఈ కాంబినేషన్ కరెక్ట్ చూడాలి మీరు ఎలా బుక్ చేసుకుంటే సరిపోతుంది నేను ఇంకా కొన్ని ఉన్నాయి వాటిని కూడా మీకు అలాగే చెప్తాను నేను వాడినది కొన్ని ఉన్నది యాక్చువల్గా నా ఇంటి దగ్గరే వాడాను మా పక్కనే సూపర్ పని చేసింది అసలు నేను ఎప్పుడో చూస్తున్నాను షుగర్కి ఎవరైనా మందు వేస్తారా ఎందుకంటే షుగర్ లేని ఇల్లు లేదు తొంభై శాతం ఇల్లు అంటే వంద ఇల్లులు ఉంటే అందులో తొంభై శాతం ఇళ్ళల్లో తొంభై ఇళ్ళల్లో ఎవరో ఒకరికి తక్కువ కాకుండా ఒక్కడికైనా షుగర్ ఉంటుంది అలాంటి సిచ్యువేషన్లో మన దేశం పోయింది ఎన్నో దేశాలు ఉన్నాయి అలాగా దానికి సరైన మందు లేదు ఈ టాబ్లెట్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీస్లో ఆ రాళ్ళన్నీ పెరిగిపోతాయి రాళ్ళగా అయిపోతుంది అనమాట మళ్ళీ కిడ్నీ డ్యామేజ్ అవ్వడం హార్ట్ డ్యామేజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి కానీ మనం తీసుకొచ్చిన ఈ ప్యూర్లీ ఆయుర్వేదం సూపర్ పనిచేస్తుంది అనమాట చాలా అంటే చాలా దాన్ని నేను చెప్పడం కంటే వాడిన వాళ్ళతో మీరు మాట్లాడితే బాగుంటుంది బస్సు రేపు వాళ్ళు ఒకసారి ఎవరైతే మేడం గారు పేషెంట్ వాడుతున్నారో కూడా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోమను మంచాలు అవన్నీ తడిసిపోయాయి అనమాట చెప్తున్నాడు ఆయన నేను వినలేదు అది మీకు పంపించిన వెంటనే రేపు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ ఇంటర్వ్యూ తీసుకొని దాని వివరం అంత చెప్తారు నేను తీసుకొచ్చిన నేను ఇప్పుడు మీకు పెట్టిన మందులన్నీ అద్భుతంగా పనిచేస్తున్నాయి ఆ కాంబినేషన్స్ కూడా రోజు కాంబినేషన్ ఇస్తాను వాడించినవి అలాగే వాడండి సూపర్ పని చేస్తున్నాం మన లక్షలు ఎన్నో తగలేస్తున్నాం అది పోవట్లేదు కానీ ఇప్పుడు సరైన మందు వచ్చింది నేను కలడకైంద మందు అది థ్యాంక్ యూ థ్యాంక్ యూ